ఈ మధ్య ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చింది మాట్లాడుతున్న తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ రీసెంట్గా ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల మీద గట్టిగానే కౌంటర్లు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, తెలంగాణ నుంచి ప్రభుత్వ చీఫ్ విప్ విజయభాస్కర్ ఘాటుగా స్పందించారు. వినయ్ భాస్కర్ అయితే బండి సంజయ్ నాలుక చీరేస్తానంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఎంపీ యొక్క బై ఎలక్షన్ నేపథ్యంలో తిరుపతి నియోజకవర్గ ప్రజలు బైబిల్ పార్టీ కావాలో భగవద్గీత పార్టీ కావాలో తేల్చుకోవాలంటూ బండి సంజయ్ మొన్న ఏపీ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. రీసెంట్గా వరంగల్ వెళ్లి సీఎం కేసీఆర్ పట్ల కారు కూతలు కూడా కూశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక మూర్ఖుడు, బడాచోరు, దగులుబాజీ అంటూ నోరు పారేసుకున్నారు. దీంతో బండి సంజయ్ని ఊరికే వదిలేస్తే లాభం లేదని భావించిన రెండు రాష్ట్రాల వాళ్ళు ఒకే రోజు విరుచుకుపడ్డారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుతూ టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పదమూడేళ్ల పాటు అలుపెరగని పోరాటం చేసినప్పుడు ఈ బండి సంజయ్ ఎక్కడున్నాడని తెలుగుదేశం తెలంగాణ ప్రభుత్వం యొక్క చీఫ్ విప్ వినయ్ భాస్కర్ నిలదీశారు. నీది నోరా మోరా అంటూ ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి కేసీఆర్ని విమర్శించే అర్హత బండి సంజయ్కి లేదని ఎద్దేవా చేశారు. గులాబీ దళపతిపై ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేరితే బండి సంజయ్ నాలుక చీరేస్తామని తిరుగులేని హెచ్చరిక జారీ చేశారు. బీజేపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలని, లేదంటే కబడ్దారని వినయ్ భాస్కర్ కౌంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు తెలంగాణ వ్యక్తికి ఎలా తెలుస్తాయని ఏపీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి బండి సంజయ్ని తీవ్రంగా హెచ్చరించారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోబోమని అన్నారు. రీసెంట్గా ఒంగోలులో ఉచిత ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన దేవుళ్ల గుళ్లపై ఎవరో ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారని, ఇదో కుట్రని చెప్పారు. సీఎం జగన్పై బురద జల్లే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై బండి సంజయ్ రీసెంట్గా కాంట్రవర్షియల్ కామెంట్ చేయగా అటువైపు వైసీపీ నుంచి అదే రోజు కానీ తర్వాత కానీ పెద్దగా స్పందన లేదు. రెండు రోజుల తర్వాత అంటే మంత్రి మాలినేని ఏమాత్రం బ్యాలెన్స్ తప్పకుండా హుందాగా ఏకవాక్యంతో హెచ్చరించారు. తెలంగాణలో బీజేపీ టీఆర్ఎస్ పరస్పరం విరుచుకోవడం విరుచుకుపడుతూ ఉండడం మనం రోజు చూస్తూ ఉండేది.